ఈరోజు చిన్న కషాయం తయారు చేసుకుంటున్నా. వర్షాకాలం వచ్చే చీడపీడల గురించి చిన్న ఆ గ్రీన్ కలర్ పురుగులు మొత్తం ఆకుల్ని జల్లెడ చేయడము, తర్వాత బొంత పురుగులు ఇప్పుడు ఇక ఆగస్టు వరకు ఇవే నడుస్తూ ఉంటాయండి. వాటి కోసం ఘాటైన కషాయం ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. చిన్న హార్వెస్ట్ ఉంది, అది కూడా చేసుకుందాం. చాలా చిన్న హార్వెస్ట్ అండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదైతే మంచి రిజల్ట్ ఉంటది. నేను చాలా సార్లు వాడినా, అది మీకు చూపిద్దామని ఈరోజు నేను ఈ కషాయం మీకోసం తయారు చేస్తున్నా అండి. నేనైతే ఫస్ట్ చిన్న హార్వెస్ట్ చేస్తా. చాలా చిన్న వీడియో అండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓన్లీ బెండకాయలు ఉన్నాయి అంతే, తోటకూర కూడా ఉంది కానీ ఆ చూద్దాం మనం ఇవి కట్ చేసుకున్నాక టైం ఉంటే తోటకూర కట్ చేసుకుందాం. అంటే మనం ఏదైనా కషాయాలు ఇవ్వాలనుకున్నప్పుడు హార్వెస్ట్ లేవున్నా కూడా ముందు హార్వెస్ట్ చేసుకోవాలండి. ఇగో ఈ వెరైటీ బెండకాయ ఎంత పెద్దగా వచ్చింది చూసారా, ఇది సీడ్ వదిలేసాను నేను. బెండకాయలు అయితే లేతగా ఉన్నప్పుడే తెంపుకోవాలండి. ఇంకా నీళ్ళు పట్టడానికి వస్తే రెండు రోజులకు ఒకసారి బెండకాయలు తెంపడం అవుతూనే ఉంటది. గొడిచిక్కుడు కూడా అయిందండి మళ్ళీ. ఇదిగో ఎంత బాగా అయింది చూడండి గోరుచిక్కుడు. ఎక్కువ లేవు కానీ కొంచెం మనం మొన్న తెంపగా మిగిలినవి అవి కొంచెం పెద్దగా అయినాయండి. నిన్ననైతే కోతుల మందు వచ్చిందండి. ఆ మందు వచ్చినా కూడా మన తోట బాగానే ఉంది. కొంతవరకు డ్యామేజ్ చేసినాయండి, అంటే చాలా ఒక పది కోతుల వరకు వచ్చినాయి. ఆ పుల్లుల్ని అక్కడ పెట్టిన ప్లేస్ మార్చిన, ఆ మధ్యలో ఉండేసరికి భయపడి వెళ్ళిపోయినాయండి. కానీ అవి చూడకముందు, పులిని చూడకముందు మాత్రం ఆ అవి చేసే డ్యామేజ్ చేసినాయి. ఏం లే అండి, మెట్ల మీద ఉండే డైరెక్ట్ వచ్చినాయి, అక్కడ ఉన్న అలసంతకాయ తినేసినాయి అంతే. ఇంకా మిగతా ఏం ముట్టలే అండి. అలసంతకాయ ఒకటి సఫా చేసినాయి. ఆ లేకపోతే ఈ తోట మొత్తం తిరిగేసి గోరుచిక్కుళ్ళు ఆ చిక్కుడు అన్ని మొత్తం బీభత్సం చేసి ఎగిరి కుండీలు పడేసి మట్టి తవ్వి నానా తంటాలు ఉండేదండి వాటితో. ఆ పర్వాలే, కొంచెం బెటరే మనకు ఈ పులులు పెట్టిన తర్వాత. కానీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉందా అంటే లేదండి. అవి చూడాలి కదా, వాటిని చూసినప్పుడే కదా మనకు రిజల్ట్ వచ్చేది. మనం తోట నిండా అయితే పుల్లులు పెట్టలేము కదా. అప్పటికి రెండు పుల్లులు పెట్టాను. మీరు అడుగుతున్నారు జెన్యున్ గా మన తోటలో ఏం జరుగుతుందో నేను మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి కాబట్టి జరిగింది ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నా అండి.
ఇప్పుడు మనం చేసే కషాయం కూడా ఒక రోజంతా నానాలి. ఇవాళ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ పైకి వచ్చిన అండి, మనకు ఈవినింగ్ వరకు మనం వాడుకున్నా పర్వాలేదు. అందుకే నేను ఇప్పుడు అన్ని ఉన్నాయి కొన్ని కూరగాయలు మాత్రం హార్వెస్ట్ చేస్తున్నా. ఇవి హార్వెస్ట్ చేసుకొని కషాయం ప్రిపేర్ చేసి చక్కగా నానబెట్టేసుకున్నాం. రిజల్ట్ అయితే సూపర్ ఉంటది. చాలా సింపుల్ అండి, ఈజీగా అన్ని ఇంట్లో ఉన్న వాటితోటి మనం కషాయాన్ని తయారు చేసుకోవచ్చు. అయితే ఎందుకు మార్చి మార్చి కషాయాలు కానీ నీమ్ ఆయిల్ ఇలా స్ప్రే చేయాలి అంటే ఆ ఒక రీజన్ ఉందండి. ఆ రీజన్ ఏంటి అంటే పురుగులు ఒక్కొక్క దానికి ఒక పురుగు పారిపోతుందండి. మనల్ని మన మన ఉద్దేశం వాటిని చంపడం కాదు, వాటిని పారిపోగొట్టాలి. అవి చనిపోవద్దు, అవి వెళ్ళిపోవాలి మన తోటలో నుండి. కాబట్టి ఘాటైన కషాయాలు ఇప్పుడు కొన్ని ఆ ఈ నల్ల పెయిన్ ఉందనుకోండి, ఇప్పుడు ఆ మబ్బులు పడగానే చిక్కుడు జాతి వాటి అన్నిటికీ నల్ల పెయిన్ వస్తుంది. అది మాత్రము బూడిదగా చల్లితే, తర్వాత వట్టి టాల్కమ్ పౌడర్ పిల్లలకి వేస్తాం కదండి, బేబీ టాల్కమ్ పౌడర్ కానీ మనం ఫేస్కి వేసుకునే పౌడర్ కానీ అది చల్లితే మంచి రిజల్ట్ ఉంటుందండి. మంచి కాదు, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. దానికి పెద్దగా మనము ఘాటైన కషాయాలు కానీ ఇంకా వేరే మనం వేయాల్సిన పని లేదు. అదే మీరు నీమ్ ఆయిల్ చల్లండి, ఏమన్నా చల్లండి, ఆ నల్ల పెయిన్ మాత్రం పోదు. మనం వే ఫేస్కి వేసుకునే టాల్కమ్ పౌడర్ కానీ లేదా బూడిద కానీ చల్లామనుకోండి, సూపర్ రిజల్ట్ ఉంటుంది. ఇంకా నేను సాయంత్రం నేను స్ప్రే చేసేది మీకు చూపించండి, ఇప్పుడు నానబెట్టేదే చూపిస్తాను. కాబట్టి నేను ఉన్న హార్వెస్ట్ కూడా చేసేస్తున్నాను. గోరుచిక్కుళ్ళు అయితే సూపర్గా వచ్చినాయి. కొన్ని మొక్కలు ఇక అయిపోవచ్చినాయి అండి గోరుచిక్కుళ్ళు, ఆ మొక్కలు తీసేయాలి. లేతగా ఉన్నప్పుడు తెంపుకున్నాం అనుకోండి భలే ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటది కదండి. మిద్దె తోటకు రావాలి, మనకు నచ్చిన టైంలో నచ్చినట్టుగా కూరగాయలు తెంపుకోవాలి, నచ్చిన వెరైటీలు చేసుకోవాలి. ఇవి తిన్న తర్వాత బయట కూరగాయలు తినం, ఇవి అంత టేస్టీగా ఉంటాయండి మన తోటలో వచ్చే కూరగాయలు. ఎందుకంటే మనం ఏం ఆ పురుగు మందులు స్ప్రే చేయకుండా న్యాచురల్ గా పండిస్తాం కాబట్టి అట్లా రిజల్ట్ సూపర్ టేస్ట్, తర్వాత హెల్త్ పరంగా మంచి రిజల్ట్ ఉంటుందండి.
ఈ మధ్య చాలా మంది సిక్ అవ్వడము, ఆరోగ్యాలు చెడిపోవడము, తర్వాత ఇండైజెషన్లు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, ఇవన్నీ ఈ పంటల పైన వేసే పురుగు మందులతోటే ప్రాబ్లం అవుతున్నాయి. ఇక్కడ చూడండి, నేను చెప్పిన కదా ఆకుకూరలకు త్వరగా పురుగు వస్తుందని. దీనికి కూడా ఇగో ఇట్లనే మిల్లి అది దీనికి కూడా ఇగో ఇట్లనే నల్ల పేను ఇవన్నీ వస్తూ ఉంటాయి. దీని గురించే నేను చెప్పిన రెమెడీ. అందుకే తోటకూర కూడా మామూలుగా తోటకూర ఈ వర్షాకాలము బాగా తగ్గించుకోవాలండి. మనం సీడ్స్ వేసినవి కూడా మొలకెత్తిన తర్వాత త్వరగా త్వరగా కట్ చేసుకోవాలి, ఎక్కువ రోజులు ఉంచొద్దు. ఉంచితే ఈ వర్షానికి మబ్బులు పడగానే నల్ల పెయిన్ వచ్చేస్తుంది. ఇట్లా వచ్చిందంటే బూడిదనన్నా తర్వాత టాల్కమ్ పౌడర్ అన్నా చల్లండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి. భలే వచ్చింది సైజ్. ఇవి మిల్లీ బగ్స్ చనిపోయినాయండి ఇవి. ఇది ఇంకా తోటకూర ఎంత బాగుంది చూడు. దీనికి ఏం లేదు, ఏం లేనప్పుడు మనం కట్ చేసుకోవడం ఉత్తమమైన పని. పురుగు వచ్చిన తర్వాత బాధపడే కంటే ఇలా కట్ చేసుకోవడం మంచిది. కిందికి వచ్చింది పురుగు. ఇక్కడ సూపర్ ఉందండి, మంచి ఎదుగుతుంది, సూపర్గా ఉంటది. ఈ సీజన్ లో చూడ్డానికి భలే కనబడుతుంది. ఇగో ఆకు వెనకాల ఇలా తెల్ల మచ్చలు, నల్ల పేను ఇదంతా ఉంటదండి. ఒకవేళ మనం తెంపి వంట చేసుకున్నా కూడా ప్రతి ఆకు వెనుక వైపు చూడాలి, ముందు వైపు చూసి ఆ కట్ చేసుకోవాలండి. ఇగో ఇలా తీసేసి కట్ చేసుకోవాలి. నేను ఇవన్నీ మిగతా తర్వాత కట్ చేస్తాను అండి. చాలా తోటకూర ఉంది అక్కడ అక్కడ. ఇగో చూడండి, ఇగో ఇక్కడ ఉంది, ఇగో ఇక్కడ ఉంది చూడండి. నేను ఈ చిన్న బకెట్ తీసుకున్నా, ఒక త్రీ లీటర్స్ వాటర్ అవుతాయండి. చూడండి, ఇది ఒక త్రీ లీటర్స్ అయితే. ఒక క్లాత్ తీసుకున్నాను చూడండి. దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు అండి, ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ. ఫస్ట్ ఇవి రెండు మిక్స్ చేసి ఈ క్లాత్ నిండా ఇట్లా చల్లాలి. ఇప్పుడు ఇది వేపపిండి అండి. ఇందులో మనం కరెక్ట్ వేపపిండి తీసుకున్నామంటే ఇందులో పొగాకు కూడా కలిసి ఉంటది, పొగాకు పొడి కూడా ఉంటది, మంచి ఘాటైన పొగాకు వాసన కూడా వస్తది వేపపిండిలో. అలా పొగాకు కలిసినటువంటి వేపపిండి తీసుకోవాలి. ఇవి ఏ ఫెర్టిలైజర్ షాప్ లోనైనా దొరుకుతది వేపపిండి. ఇది తీసుకొని కొంచెం గుప్పడంతా ఈ క్లాత్ లో ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని చూడండి, ఇదంతా ఒకసారి ఇలా కలిసే విధంగా అంతా కలుపుకోవాలి. ఈ క్లాత్ను మొత్తం దగ్గర చేసి మూటలాగా కట్టాలండి. ఇగో ఇక్కడ పసుపు ఇంగువ పడింది చూసారా, మూటలాగా కట్టేసుకోవాలి. వేరే దారంతో కట్టినా పర్లేదు, ఇలా ఈ క్లాత్ ఒకటి తీసుకొని ఇట్లా ముడేసినా పర్లేదండి. గట్టిగా ముడేయాలి, ఊడిపోకుండా. చూడండి, ఇప్పుడు దీన్ని నీళ్ళల్లో వేసేయాలి. చూసింటే ఇవి అప్పుడే కలర్ రావడం స్టార్ట్ అయింది. దీన్ని మనము ఈవినింగ్ వరకు వదిలేద్దాం, లేదా రేపటి వరకు వదిలేసినా పర్లేదు. వన్ డే ఫర్మెంట్ చేసినా పర్లేదు, మార్నింగ్ కలుపుకొని ఈవినింగ్ వరకు మనం వదిలేసినా పర్లేదు. ఇది నీళ్ళల్లో వదిలేస్తాను. చూడండి, ఇలా వదిలేయాలి. ఇప్పుడు దీన్ని మనము ఆ ఈ వాటర్ ఎంత వచ్చిందో సమానంగా నార్మల్ వాటర్ తీసుకోవాలి. ఈ కషాయానికి ఎంత వస్తే అంత మళ్ళీ సేమ్ అదే క్వాంటిటీ కొలుచుకొని తీసుకొని అది మొక్కలు నిండుగా ఆకలు అన్ని తడిచే విధంగా స్ప్రే చేయాలండి. ఒకవేళ మీరు ఈ అది వేపపిండి తక్కువ క్వాంటిటీ వేసుకున్నారనుకోండి, మళ్ళీ వాటర్ కలపాల్సిన పని లేదు, ఇందులో డైరెక్ట్ స్ప్రే చేయొచ్చు. కాకపోతే వాటర్ కలుపుకుంటే బెటర్ అండి. ఈవినింగ్ వరకు ఇది ఫర్మెంట్ అవుతుంది. కొంచెం పుల్లటి మజ్జిగ కూడా వేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. ఇంత సింపుల్, ఏం లేదు. మనం ఈ మూత తీసి పక్కన పెట్టాలి, ఈ వాటర్ స్ప్రే చేయాలి. అప్పుడే కలర్ వచ్చేసినాయి చూడండి నీళ్ళు. ఇది చూసారా, ఇది ఎల్లో కలర్కి వచ్చేసినాయి. ఈవినింగ్ వరకు మాత్రం ఇవి బ్రౌన్ కలర్ లోకి వచ్చేస్తాయి. లేదు అంటే మీరు రేపైనా స్ప్రే చేయండి, కానీ ఇది ఎండ పూట చేయకండి. మార్నింగ్ అన్నా ఈవినింగ్ టైంలోనైనా స్ప్రే చేయండి. మీరు ఏది స్ప్రే చేసినా, ఏ కషాయం కానీ, ఏది నీమాయిల్ కానీ, ఏది స్ప్రే చేసినా కూడా అయితే మార్నింగ్ లేదా సాయంకాలం. ఈ సాయంకాలం ఈ సీజన్లో ఎక్కువ వర్షాలు వస్తాయి కాబట్టి వర్షం లేని టైం చూసి చేయండి. ఒకవేళ మనం ఇది రెడీ చేసుకున్నాం, ఈ రోజు వర్షం పడింది, అయ్యో ఎలా అని టెన్షన్ పడేది ఏం లేదు. ఇది త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు కూడా మనం వాడుకోవచ్చండి. వన్ వీక్ లోపు మాత్రం వాడేయండి, వన్ వీక్ దాటకుండా వాడండి. కాకపోతే తొందరగా మనం వాడుకుంటే రిజల్ట్ బాగుంటది. మరీ ఎక్కువ రోజులు పెట్టకండి, వన్ వీక్ లోపు వాడేసేయండి. ఇంతే అండి ఈ సింపుల్ రెమెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఆ నేనైతే ఇది ఈవినింగ్ స్ప్రే చేస్తాను, మళ్ళీ స్ప్రే చేసేది నేను చూపియండి వీడియో. ఈ వాటర్ ఎంత వచ్చిందో దీనికి సమానంగా నీళ్ళు కలిపి మొక్కలన్నింటికి స్ప్రే చేస్తాను. ఒకవేళ వర్షం పడితే రేపు మార్నింగ్ చేస్తా అండి.
ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది రేపు మార్నింగ్ వరకు. వర్షం పడలేదనుకోండి సాయంకాలం చేస్తాను. ఇంతే అండి. ఈ చిట్కా మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఈ రెమెడీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఇది చాలా ఉపయోగపడుతుంది. నేను నార్మల్గా వాడే పద్ధతులే మీకు చూపిస్తున్నాను. పెద్ద హడావిడి లేకుండా, పెద్ద ఖర్చులు లేకుండా, పైసా ఖర్చు లేకుండా మనం మిద్దె తోటలు పెంచుకోవాలి. తక్కువ ఖర్చుతో మన ఇంట్లో వచ్చే వేస్ట్తో మనం ఈ మొక్కలు పెంచాలి, కిచెన్ వేస్ట్తో. కాబట్టి పెద్ద హడావిడి లేకుండా ఈ ఈ పద్ధతి పాటించండి. ఓకే అండి. నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. మరి ఒక మంచి వీడియోతో కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.